ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. జీవితంలో సక్సెస్ లేదు, సంతోషం లేదు అనుకునే వారికి ఇది ఒక లక్కీ ఛాన్స్. కర్కాటక రాశి వారి జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఎవరు నమ్మినా నమ్మకపోయినా వీరి జీవితంలో నూటికి నూరు శాతం జరిగేది ఇదే. స్త్రీ రుణ శాపం కారణంగా కర్కాటక రాశి వారి జీవితంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు? ఈ సమయంలో మరింత అభ్యున్నతిని పొందడం కోసం వీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా స్త్రీ రుణ శాపం నుండి విముక్తి పొందడానికి వీరు పాటించవలసిన పరిహారం ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా స్త్రీని లక్ష్మీదేవి స్వరూపంగా భావించాలి. ప్రతి ఒక్క స్త్రీని గౌరవించాలి. ఈ విధంగా చేసినట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. సకల సంపదలు కొలువై ఉంటాయి. కర్కాటక రాశి వారు గతంలో చేసిన కొన్ని తప్పుల వలన స్త్రీ రుణ శాపం వెంటాడుతుంది. స్త్రీ పురుషులు ఎవరైనా సరే గత జన్మలో స్త్రీలకు చేయవలసిన అంశాలలో పొరపాట్లు చేసినట్లయితే స్త్రీ రుణ శాపం వెంటాడుతుంది. దీని వలన మానసిక ప్రశాంతత ఉండదు. ఏ పని తలపెట్టినా సరే ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది. ఇటువంటి ప్రతికూల అంశాలన్నీ కూడా స్త్రీ రుణ శాపం వలన వీరి జీవితంలో కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు మొదట్లో లాభాలను పొందుతారు, కానీ క్రమక్రమంగా వ్యాపార అభివృద్ధి తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే వారు కూడా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ వ్యాపారంలో ఉండే పోటీతత్వాన్ని ఎదుర్కొని వ్యాపారాన్ని అభివృద్ధి చేసినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. వ్యాపార భాగస్వాములతో విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కుటుంబంలో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. కానీ మీరు కుటుంబ సభ్యుల మద్దతు తీసుకున్నా సరే మీకు అనుకూలమైన మద్దతు లభించకపోవటం వలన మానసికంగా ఆందోళన చెందుతారు. ఆర్థికంగా మంచి లాభాలను పొందుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు, ఆన్లైన్ షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు ఈ సమయంలో మంచి లాభాలను పొందుతారని చెప్పవచ్చు. స్పెక్యులేషన్ చేసేవారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే తక్కువ రేటు ఉన్నప్పుడు వస్తువులను కొనుగోలు చేసి వాటిని నిల్వ చేసి అమ్ముకునే వ్యాపారస్తులు ఈ సమయంలో ఆహార ధాన్యాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో పోటీతత్వం అధికమవటం వలన వ్యాపార అభివృద్ధి కాస్త ఆలస్యమవుతుంది. ఉద్యోగస్తులు కొన్ని ప్రతికూల అంశాలను ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగస్తులతో విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక ఉద్యోగ సంస్థలలో ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడటం మంచిది. ఈ సమయంలో అనవసరంగా ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోవటం వలన నిందలను ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటానికి కాస్త సమయం పడుతుందనే విషయాన్ని గ్రహిస్తారు. ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారు ఇంకాస్త సమయం వేచి చూడవలసి ఉంటుంది. విదేశాలకు చదువు కోసం, ఉద్యోగం కోసం వెళ్లాలి అనుకుంటున్నట్లయితే కొన్ని ఆటంకాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ అవకాశాలను సద్వినియోగం చేసుకుని గట్టిగా ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా విదేశాలలో ఉద్యోగాన్ని పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు ఈ సమయంలో ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. చదువుపై ఏకాగ్రత తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే చదువుపై ఎక్కువగా ఆసక్తిని కలిగి ఉండడం, ఎక్కువ సమయాన్ని చదవడానికి కేటాయించడం వలన అనుకున్న ఫలితాలను పొందుతారు. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేవారు ఈ సమయంలో ఎక్కువగా ప్రయత్నించవలసి ఉంటుంది. స్త్రీ రుణశాపం నుండి విముక్తి పొందడానికి మీ జీవితంలో ఉన్న స్త్రీల పట్ల గౌరవ మర్యాదలను కలిగి ఉండాలి. మీ జీవితంలో ఉన్న స్త్రీల పట్ల అంటే తల్లి కానీ, తోబుట్టువు కానీ, స్నేహితులు కానీ, మీ జీవిత భాగస్వామి కానీ, ఇలా ఎవరైనా కావచ్చు. వీరి పట్ల మీ బాధ్యతను సక్రమంగా నిర్వహించాలి. వీరిని మానసికంగా సంతోషపరిచినట్లయితే కనుక స్త్రీ రుణ శాపం నుండి విముక్తి పొందుతారు. కుటుంబంలో ఆరోగ్యకరమైన సంబంధాలను మెరుగుపరుచుకోవటానికి ప్రయత్నించాలి. కుటుంబ సభ్యులతో ఏదైనా విషయాన్ని చర్చించేటప్పుడు కోపం పడకుండా సహనంతో వ్యవహరించడం మంచిది. మాట తీరును మెరుగుపరుచుకోవాలి. వైవాహిక జీవితంలో సహనంతో వ్యవహరించాలి. భార్యాభర్తల మధ్య భిన్నాభిప్రాయాలు రావటం వలన వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ సమయంలో ఖర్చు అధికంగా ఉంటుంది. కానీ వీరు చేసే ప్రతి ఖర్చు కూడా భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా ఉంటుంది. భూమి కానీ, విలువైన ఆభరణాలను కానీ, విలువైన వస్తువులను కానీ కొనుగోలు చేస్తారు. వీరి సంతానం కోసం వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ సమయంలో వివాహం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో వీరికి కొత్త స్నేహాలు ఏర్పడతాయి. టెక్నికల్ రంగంలో ఏదైనా కొత్త కోర్సు నేర్చుకోవాలి అనుకుంటున్నట్లయితే ఈ సమయం అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. మీకు తగిన అవకాశాలు వస్తాయి. మీడియా రంగం, సోషల్ మీడియా, సినిమా రంగంలో ఉన్న వారికి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఈ సమయంలో అవకాశాలు తక్కువగా ఉన్నప్పటికీ చేసిన ప్రాజెక్టులు మాత్రం ఘనమైన విజయాన్ని సాధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. రాజకీయ నాయకులు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యర్థుల నుంచి కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రజాదరణ కోసం చేసే పనులలో కొన్ని వ్యతిరేక ఫలితాలు కనిపిస్తున్నాయి. కనుక చేసే ప్రతి పని పట్ల జాగ్రత్తగా ఉండటం, పనులను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉండటం మంచిది. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ రంగంలో మంచి లాభాలు ఉంటాయి. చేనేత, వస్త్ర పరిశ్రమలో వృత్తి చేసేవారికి ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. పూలు, పండ్ల పంటలు పండించే రైతులకు మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. చిట్ ఫండ్స్, ఫైనాన్స్ రంగంలో అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మద్యపానం వంటివి సేవించి డ్రైవింగ్ చేయకుండా ఉండటమే మంచిది. లేనిపోని అవాంతరాలు మీకు మీరే సృష్టించుకుని ఇబ్బందులను ఎదుర్కొనవద్దు. విదేశాలలో నివసించే వారికి స్థిర నివాస యోగం కనిపిస్తుంది. కోర్టు వ్యవహారాలలో అనుకూలమైన తీర్పు కనిపిస్తుంది. ఆరోగ్యం విషయంలో ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈ సమయంలో వీరికి తాత్కాలిక అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదైనా అనారోగ్య సమస్య వచ్చిన వెంటనే డాక్టర్ను సంప్రదించడం మంచిది. ప్రతిరోజు వ్యాయామం చేయటం మంచిది. ఎవరికైనా అప్పు ఇచ్చినట్లయితే ఆ డబ్బులు వసూలు చేసుకోవడం చాలా కష్టతరం అవుతుంది. సంపాదనకు మించిన ఖర్చులు ఉంటాయి. పొదుపు చేయాలనే ఆలోచన అధికంగా ఉంటుంది. కానీ ఊహించని ఖర్చులు రావటం వలన ఆర్థికంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ సమయంలో ఆధ్యాత్మిక భావన ఎక్కువగా ఉంటుంది. పుణ్యక్షేత్ర సందర్శనలు చేస్తారు. గతంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఎదుర్కొన్న నష్టాలు, చిక్కులు అన్నీ కూడా తొలగిపోతాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి ఈ సమయం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించాలి. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసి ఎర్రచందనం నీళ్లతో సూర్యునికి అర్ఘ్యం సమర్పించినట్లయితే విశేషమైన అభివృద్ధిని సాధిస్తారు. ప్రతిరోజు విష్ణు సహస్రనామాన్ని చదవటం లేదా వినటం వలన వీరి జీవితంలో ఉన్నత స్థాయిని చేరుకోవటానికి తగిన అవకాశాలు వస్తాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించటం వలన ప్రారంభించిన పనులలో మంచి విజయాలను సాధిస్తారు. శుక్రవారం రోజు లక్ష్మీదేవి అమ్మవారికి బెల్లంతో చేసిన పొంగలిని నైవేద్యంగా పెట్టినట్లయితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. తమ జీవితంలో విశేషమైన అదృష్టాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. సోమవారం రోజు మహాశివునికి జాజిపూలమాలను సమర్పించటం వలన పరమశివుని అనుగ్రహం లభిస్తుంది. ఈ సమయంలో స్త్రీ రుణశాపం నుండి విముక్తి పొందడానికి కర్కాటక రాశి వారు పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే నవగ్రహ ప్రదక్షిణలు చేయటం వలన అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఎరుపు రంగు గోవుకు తొమ్మిది మంగళవారాల పాటు ఒక్కొక్క వారానికి నాలుగు వందల యాభై గ్రాముల కందులు నానబెట్టి దానాగా పెట్టాలి. ఐదు కేజీల బెల్లాన్ని వీలైనప్పుడు దానంగా ఇవ్వటం వలన ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. మంగళవారం మరియు శుక్రవారం రోజు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయటం వలన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. అనాథలైన స్త్రీలకు అంటే వృద్ధులు కావచ్చు, యవ్వనస్తులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, ఇలా ఎవరికైనా సరే మీకు తోచిన సహాయాన్ని చేయటం వలన స్త్రీ రుణ శాపం నుండి విముక్తి పొందుతారు. విద్యార్థులకు పుస్తకాలను ఇవ్వడం వంటివి చేయటం వలన కూడా మంచి ఫలితాలను పొందుతారు. మీకు వీలైనప్పుడు అనాథాశ్రమంలో లేదా పేదవారికి అన్నదానం చేయటం వలన విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు. గోమాతకు కూరగాయలు, క్యారెట్స్, బీట్రూట్ వంటి దుంపలు తినిపించడం వలన అనుకూలమైన ఫలితాలను పొందుతారు. సో చూశారు కదండి, స్త్రీ రుణ శాపం కారణంగా కర్కాటక రాశి వారి జీవితంలో ఎటువంటి ఫలితాలు పొందబోతున్నారు. ఈ సమయంలో మరింత అభ్యున్నతిని పొందడం కోసం వీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా స్త్రీ రుణ శాపం నుండి విముక్తి పొందడానికి వీరు పాటించవలసిన పరిహారం ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కర్కాటక రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి.